గలంతి శంభోత్వచ్చరిత సరితః కిల్బిషరజో దలంథీ ధీకుల్యా సరణిషు పతంతి విజయతాం దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం పసంతి మచ్చేతో హ్రదభువి శివానందలహరి. తాత్పర్యము: లోకంలో ప్రకృతి సంబంధమై ప్రవహించే నదీజలం ప్రకృతి సంబంధమైన దుమ్ముని అణిచివేస్తుంది. ఆ నీరే కాలువల్లోకి పారుతూ సృష్టిలోని సమస్త ప్రాణులకు అవసరమైన స్థానపానాదులకు ఉపయోగపడుతుంది. ప్రకృతి సంబంధమైన వేడిమిని, తాపాన్ని పోగొడుతుంది. ఆ నీరే చెరువులలోకి ప్రవేశించి నిలువ ఉంటుంది. ఆ నదీ తీర ప్రాంతాల్లో పంటలు పండడానికి ఉపకరిస్తుంది. ఓ సాంబశివ, అట్లాగే ఆనంద ప్రవాహ స్వరూపమైన నీ ఈ శివానందలహరి రూపంగా ఉన్న ఆ శక్తి చైతన్యము నీకు సంబంధించిన విషయములను వివరముగా తెలియజేసి సమస్త ప్రాణుల పాపములను అణిచివేస్తుంది. ప్రత్యేకముగా మానవుల యొక్క బుద్ధి యందు ప్రవేశించి సంసారమనే తాపంతో తపించిపోయే వాళ్ళ యొక్క మనసులలో ఉండే తాపాలను చల్లార్చుతుంది. నా మనస్సు అనే మడుగులో స్థిరముగా నిలిచి ఉన్న ఆ పార్వతీ పరమేశ్వరుల వలన కలిగిన ఆనంద ప్రవాహం నిరంతరం పెరుగుతూ శాశ్వతంగా ఉండేటట్లుగా అనుగ్రహించవయ్యా. నీరు మనిషికి ప్రాణాధారము. నీరు లేనిదే ప్రాణశక్తి ఎక్కువ కాలం నిలబడదు. అన్నింటికీ అంతటికీ నీరే ఆధారం. అట్లాగే మనలో ఉండే మనస్సే అన్నింటికీ ఆధారం. కనుక నీరు ఏ విధంగా పవిత్రంగా స్వచ్ఛంగా ఉంటుందో అట్లా మన మనస్సుని కూడా ఉంచుకుంటే ఆ మనస్సనే మడుగులో దాగి ఉండే శివాశివులనే లత పెరిగి స్థిరమై శాశ్వతమైన మనకి మన స్వరూపమైన ఆనందాన్ని అందిస్తుంది.